అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 10వ తరగతి ఫెయిల్ అయ్యి మళ్ళా చదువులేక మానేసినటువంటి వారి కోసం ఏపీ ప్రభుత్వం ఒక మంచి అవకాశం కల్పించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సమాచారం మన వీడియోలో చూద్దాం. మనం ఇలాంటి వీడియోస్ చాలా మన ఛానల్లో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అందరికీ ఉపయోగపడే చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. అవి ఒకసారి చూడండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు ప్రస్తుత కాలంలో 10వ తరగతి అనేది ప్రతిదానికి కూడా కంపల్సరీగా మారింది. ఏదైనా మనం డ్రైవింగ్ లైసెన్స్కి వెళ్ళాలన్నా, పాస్పోర్ట్కి వెళ్ళాలన్నా ప్రతిదానికి కూడా మనకి 10th certificate అనేది అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెగ్యులర్గా 10వ తరగతి చదివి పరీక్షల్లో ఫెయిల్ అయ్యి తిరిగి పరీక్ష రాయలేక చదువు మానేసినటువంటి వారికి ఒక మంచి అవకాశం కల్పించింది. సార్వత్రిక విద్యాపీఠం ద్వారా ఫెయిల్ అయినటువంటి సబ్జెక్టులో మాత్రమే, సాధారణంగా మనం ఈ సార్వత్రిక విద్యాపీఠం ద్వారా ఓపెన్లో 10th చేయాలంటే అన్ని సబ్జెక్టులు కట్టి చదవాల్సి ఉంటుంది. అయితే గతంలో రెగ్యులర్గా చదివి కొన్ని సబ్జెక్టులు ఒకటి లేదా రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వారికి అవకాశం ఏంటంటే ఆ సబ్జెక్టులు మాత్రమే కట్టుకొని ఆ సబ్జెక్టులు మాత్రమే రాసి పాస్ అయ్యేదానికి అవకాశం కల్పించడం జరిగింది. ఆ విధంగా ఎవరైనా ఉన్నట్లయితే, మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే దీనికి సంబంధించి మీరు ఏ పాఠశాల అయితే చదివారో, ఏ హై స్కూల్ అయితే చదివున్నారో ఆ హై స్కూల్కి వెళ్ళి హెచ్ఎం గారిని సంప్రదిస్తే దానికి సంబంధించినటువంటి మీకు అప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు అలా వెళ్ళలేని పరిస్థితుల్లో, దూరంగా ఏదైనా దూరంగా ఉన్నట్టు పరిస్థితుల్లో ఎక్కడైనా వర్క్లో ఏదైనా ఉన్నట్లయితే ఆ విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం దానికి వెబ్సైట్ www.apopenschool.ap.gov.in అనే వెబ్సైట్ నందు నేరుగా మీ జిల్లా పేరు, స్కూల్ పేరు సెలెక్ట్ చేసి అడ్మిషన్ పొందొచ్చు. అడ్మిషన్ ఫీజు 300 రూపాయలు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం పాఠశాల విద్యాశాఖ వారు ఈ ప్రకటనని జారీ చేయడం జరిగింది. మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే 08632239151కి కాల్ చేసి కూడా మీరు విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ సమాచారాన్ని వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన ఇలాంటి వారు ఎవరైనా ఉంటే వారికి ఇది విషయం తెలియచేసి వారు పాస్ అయ్యి మంచి సర్టిఫికేట్ తీసుకొని వారు ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడే విధంగా మీరు వారిని ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ తెలియజేస్తారని కోరుకుంటున్నాను.